సినీ ఇండస్ట్రీలో సెంటిమెంట్స్కి ఎంతో ప్రాధాన్యతనిస్తారు. బాలీవుడ్ నుంచి టాలీవుడ్ వరకు స్టార్ హీరోలకి కూడా ఇలాంటి సెంటిమెంట్స్ ఎంతో బలంగా ఉన్నాయి. సల్మాన్ ఖాన్కి ఈద్ సెంటిమెంట్. ఈ పండుగ రోజున రిలీజ్ అయితే తన సినిమా హిట్ అవుతుందని సల్మాన్ ఖాన్కి సెంటిమెంట్. అలాగే కొందరు హీరోలకు సంక్రాంతి, ఇంకొందరికి summer sentiment. Icon star Allu అర్జున్కి కూడా ఇలాంటి సెంటిమెంట్ ఉందట. డిసెంబర్ నెలలో రిలీజ్ అయితే తన చిత్రం బ్లాక్ బస్టర్ అవుతుందనే సెంటిమెంట్ బన్నీకి ఉందట. గతేడాది డిసెంబర్లో sukumar డైరెక్షన్లో బన్నీ నటించిన pushpa the rise release అయిన విషయం తెలిసిందే. ఈ చిత్రం బ్లాక్ బస్టర్ హిట్ కావడంతో బన్నీ పాన్ ఇండియా స్టార్గా ఇమేజ్ని సంపాదించాడు. ఈ చిత్రానికి సీక్వెల్గా pushpa the rule చిత్రాన్ని ప్లాన్ చేస్తున్నాడు sukumar. సుమారు నాలుగు వందల కోట్ల భారీ బడ్జెట్తో పాన్ ఇండియా మూవీగా pushpa టూని రూపొందించనున్నారు. ఈ సంవత్సరం జూలైలో షూటింగ్ని ప్రారంభించి జనవరిలో కంప్లీట్ చేస్తారట. పోస్ట్ ప్రొడక్షన్ ఏప్రిల్కి పూర్తవుతుంది. మే నెలలో రిలీజ్ చేయొచ్చు. కానీ డిసెంబర్ సెంటిమెంట్ని దృష్టిలో ఉంచుకుని సుమారు ఎనిమిది నెలలు రిలీజ్ని వాయిదా వేస్తారని టాక్. ఇది రిస్క్ కదా? సినిమాని పూర్తి చేసి అన్ని నెలలు రిలీజ్ కోసం ఎదురుచూడటమా? బన్నీ, సుక్కు అలాంటి రిస్క్ చేస్తారా అని కామెంట్స్ చేస్తున్నారు ఫ్యాన్స్. చిత్ర బృందం ఏదైనా క్లారిటీ ఇస్తుందేమో చూడాలి మరి.